Hi friends, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో సింపుల్గా టేస్టీగా కొబ్బరి అన్నాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం ఇలా కనుక చేసుకున్నామంటే నైవేద్యానికైనా లంచ్ బాక్స్లోకైనా సరే చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా సింపుల్గా టేస్టీగా కొబ్బరి అన్నాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కొబ్బరి అన్నం చేయడానికి కుక్కర్ ప్యాన్ తీసుకుని ఒక గ్లాస్ వరకు రైస్ని వేసుకోవాలి. అలాగే వాటర్ వేసుకుని 2 టైమ్స్ వాష్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇదే రైస్లో 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకుని మూత పెట్టి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలాగా మరొక పక్కన కొబ్బరి చెక్కను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటర్ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. మనకు కావాలంటే కనుక ఈ కొబ్బరిని తురుముకునైనా తీసుకోవచ్చు, లేదంటే కనుక ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా 3 విజిల్ వేసిన తర్వాత 10 నిమిషాలు ఆగి మూతను తీసుకుని ఈ రైస్ని మరొక ప్లేట్లోకి వేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం ఇలా చల్లారబెట్టుకుంటే కనుక మనకి కొబ్బరి అన్నం పొడి పొడిగా ఉంటుంది, లేదంటే కనుక ముద్దగా ఉంటుంది. అందుకనేసి ముందుగానే రైస్ని ఇలా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వేరుశనగలు వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 4 కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుమును వేసుకుని 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసేటప్పుడే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. ఇలా రైస్ని వేసుకున్నాక మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకునేటప్పుడే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకుని కలుపుకోవచ్చు. అంతే మంచి రుచితో కమ్మనైన కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇలా నైవేద్యానికైనా లంచ్ బాక్స్లోకైనా లంచ్లోకైనా సరే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.